దేశంలో బాధపడాల్సిన విషయం ఏంటంటే కోల్కత్తా ట్రైనీ డాక్టర్కు మర్డర్ అండ్ రేప్కు సంబంధించిన విషయం చాలా బాధాకరమైన విషయం. ఇంకో విషయానికి వస్తే అక్కడున్న ముఖ్యమంత్రి గారే మమతా బెనర్జీ గారే స్వయంగా ధర్నాలో పాల్గొని న్యాయం చేయరు అని వేడుకుంటున్న విషయం. మమతా బెనర్జీ గారు మీరే ఆ రాష్ట్రానికి సీఎం, అది మర్చిపోయి మేడం గారే మళ్ళీ మాకు న్యాయం చేయండి అని చెప్పేసి రోడ్డెక్కిన పరిస్థితి. అన్ని ల్యాండ్ ఆర్డర్ ఆమె చేతిలో ఉండే పరిస్థితి. ఆమెనే సిబిఐకి మళ్ళీ ఈ కేసును దర్యాప్తును సిబిఐకి అప్పగిస్తాన్న విషయం మేడం గారు మరి ఏ విధంగా అనుకుంటున్నారో ఒక విధంగా తలదించుకోవాల్సిన విషయం. ఇంకో విషయం చెప్పాలంటే పశ్చిమ బెంగాల్లో కాకుండా బీజేపీ పాలిత ప్రాంతాల్లో ఇలాంటి ఘటన జరిగితే మొత్తం టోటల్గా మమతా బెనర్జీ గారు ఇంకా వేరే ఉంది. మేడం గారు మరి ఈ వ్యవస్థ, ఈ లా అండ్ ఆర్డర్ వ్యవస్థ టోటల్గా ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి హోదాలో మీరు ఇది చేయడం ఎంతవరకు అయ్యా, మరి మాకే న్యాయం జరగట్లేదని చెప్పేసి రోడ్డెక్కిన పరిస్థితి. ఈ విషయాన్ని చూస్తే అసలు సిగ్గేస్తున్న విషయం. మరి లా అండ్ ఆర్డర్ ఎక్కడ పోయింది? మీ వ్యవస్థ అసలు రాష్ట్రంలోని ఉన్న ఈ సీఎం హోదాలో మీరు చేయాల్సింది ఏంది? మీరు చేస్తున్నది ఏంది? ఒక ఆడపిల్లకు ఇలాంటి జరగడం ఎంతవరకు, ఇట్లాంటి ఘటనల జరకు ఇలాంటి ఘటనలకు ఇలాంటి పునరావృతానికి ఎవరు కారణం? సంజయ్ రాయ్ అనే దుర్మార్గుడు పొట్టన పెట్టుకున్న విషయం చూస్తే కన్నీరు మున్నీరు అవుతున్న విషయం. దేశంలోని టోటల్గా అసలు ప్రతి ఒక్కరి కళ్ళల్లో నీళ్లు నిండే అవకా నీళ్లు నిండే పరిస్థితి. అతి కిరాతకంగా తొమ్మిది మంది దుండగులు ఆమెను కిరాతకంగా రేప్ చేసి మర్డర్ చేసిన పరిస్థితి. మరి దీనికి కారణం సరైన చట్టాలు రాకపోవడం, దీనికి కారణం సరైన శిక్షలు శిక్షలు రాకపోవడం. సో దీన్ని మనం రీసెంట్గా చూసినాం. ఇక్కడనే మన తెలంగాణలోని పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండల్ కాట్నపల్లి విలేజ్లో ఒక చిన్న అమ్మాయి, ఒక ఆరు సంవత్సరాల అమ్మాయిని అతి కిరాతకంగా ఆ పొదలలోకి వెళ్ళి పొదలలోకి తీసుకెళ్ళి ఒక తల్లిదండ్రుల పక్క నుంచి తీసుకెళ్ళి మరీ కిరాతకంగా రేప్ చేసిన దుర్మార్గుడు. అలాంటి ఘటనలు ఇక్కడ మనం ఈ తెలంగాణ రాష్ట్రంలో మనం చూసినాం. దానికి సంబంధించిన ఆ చట్టాలు కరెక్ట్గా లేకపోవడం, ఇలాంటి ఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కావడం, ఇలాంటి ఆడబిడ్డలు ఇలాంటి సంఘటనలో బలి కావడం కన్నీరు మున్నీరు తెప్పిస్తున్న విషయం.
దీనికి అరబ్ కంట్రీలలో చాలా ఒక ఒక అమ్మాయి పైన ఎలాంటి చిన్నగా చూపు చూసినా ఏమైనా ఏదన్నా జస్ట్ ఇట్లా చేసిన క్షణంలో అక్కడ ఉన్న చట్టాలు క్షణాల్లో మనిషికి ఆటోమేటిక్గా ప్రాణాలు తీసే అవకాశం అక్కడున్న ప్రభుత్వాలు అట్లా ఉన్నాయి. మరి ఇక్కడ మాత్రం ఈ భారతదేశంలో సరైన చట్టాలు లేకపోవడం, సరైన శిక్షలు లేకపోవడం, రాజకీయ పలుకుబడితో రాజకీయ అండదండలతో మళ్ళీ చేసిన వ్యక్తి మళ్ళీ బయటకు వచ్చేసి మళ్ళీ మళ్ళీ అదే పని చేయడం అంటే ఒక విధంగా వాళ్లకు ఎట్లా అంటే ఒక అలుసుగా అయిపోయింది. కానీ బలైతుంది సాధారణ మహిళలు, పేద మహిళలు, ప్రతి ఆడపడుచు భయం గుప్పెట్లో ఉండే పరిస్థితి. పొద్దునెళ్ళిన ఆ ఆడపిల్ల నైట్ వరకు ఇంటికి వస్తుందో లేదో అనే భయం గుప్పెట్లో తల్లిదండ్రులు బాధేస్తున్న విషయం. దీనికి సంబంధించి ఈ చట్టాలను కఠినంగా కఠినంగా తీసుకొచ్చేసి చట్టాలను కఠినంగా తీసుకొస్తేనే ప్రతి ఆడపిల్ల బాగుంటుంది, ప్రతి ఆడపిల్ల స్వేచ్ఛగా బయట తిరిగే అవకాశం ఉంటుంది. నాడు గాంధీజీ గారు ప్రతి ఆ మహిళ అర్ధరాత్రి పన్నెండు గంటలకి బయటకు నడుచుకుంటూ వెళ్ళినప్పుడే నిజమైన స్వాతంత్రం వస్తుంది అనేది ఎంత నిజంగా ఉందో ఇప్పుడు కనీసం. కానీ ప్రతి ఆడపిల్ల ప్రతి ఆడపిల్ల ఇంటికి వెళ్ళి ఇంటి నుంచి బయటకు వెళ్ళిన ఆడపిల్ల నైట్ వరకు ఇంటికి వస్తుందో లేదో అనే భావనతో ఎదురు చూస్తున్న పరిస్థితి. సో కాలం ఆ విధంగా మారింది. సో ఇట్లాంటి పరిస్థితులు మళ్ళీ పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు తీసుకురావాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం కొన్ని ఈ వ్యవస్థలో కొన్ని చట్టాలు తీసుకొచ్చారు, పోలీసు వ్యవస్థలో కొన్ని చట్టాలు తీసుకొచ్చారు. కానీ ఒక ఆడపిల్లలపై ఆడపిల్లల జరుగుతున్న అత్యాచారాలకు సంబంధించి కొత్త చట్టాలు తీసుకొచ్చేసి వాళ్ళను ఒక విధంగా సేవ్ the ఏది ఉమెన్స్కి సంబంధించి ఒక ఆ చట్టం తీసుకొచ్చి కఠినంగా ఉండాలి, ప్రతి ఆడపిల్ల స్వేచ్ఛగా జీవించాలి, స్వేచ్ఛగా తిరగాలి అనేది ఒక భావనతోని ముందుకు మనం ఈ చట్టాలను ఇంకా కఠినమైన చట్టాలను తీసుకురావాలి. ప్రతి ఆడపిల్ల స్వేచ్ఛగా జీవించ గలిగే విధంగా ఉండాలి. ఏ ఏ ఒక్క మగాడైనా ఆడపిల్లపై కన్నెత్తి చూసినా, ఏ ఒక్క ఆడపిల్లపై చేయి వేసినా ఆ విధంగా మళ్ళీ ఆ ఆడపిల్లపై ఇట్లా చేస్తే ఇట్లా అవుతుంది అనేది మనం ఆ కఠినమైన చట్టాలను తీసుకొచ్చేస్తే వాళ్ళు భయం గుప్పిట్లో ఉండేటట్టు చేస్తే ప్రతి ఆడపిల్ల ఆ సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. కానీ కోల్కతా విషయంకి సంబంధించి చూస్తే బాధాకరమైన విషయం, అతి ఘోరాతి ఘోరంగా ఆ ట్రైనీ డాక్టర్కు సంబంధించి ఈ సంజయ్ రాయ్ అనే దుర్మార్గుడు అతి కిరాతకంగా ఆ చంపిన తీరిది. సో ఒక విధంగా రాజకీయ అండదండలతోనే అలా జరిగింది అనేది అనేక కోణాల్లో ఆల్రెడీ మనకు తెలుస్తున్న విషయం ఏంది అని అంటే, అమ్మాయికి కొద్ది అక్కడ ఆ ఆ హాస్పిటల్కి సంబంధించి అక్కడ ఉన్న ఏరియాలలో ఏదో సమ్ ఆమెకు తెలిసిన విషయం తెలిసింది ఏదో, సో ఇలాంటి బయట పెడుతుంది అనే విషయంలో వీళ్ళు ఒక విధంగా రాజకీయ ఎమ్మెల్యేల మంత్రుల సంబంధించి ఎవరో ఈ సంజయ్ రాయ్ అనేటోడు మొత్తం టోటల్గా ఈ సంబంధించి ఈ ఆ అమ్మాయి బయట పెడుతుంది అని ఆ ఆ కోణంలో మొత్తం అతి కిరాతకంగా ఆ రేప్ చేసి మర్డర్ చేసి చంపిన ఆ విషయం. ఒక విధంగా ఏది ఏమైనా అసలు ఇలాంటి వ్యవస్థ మళ్ళీ పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు తీసుకురావాలి సెంట్రల్లో కానీ. ఒక విధంగా మనం మనం మన మన ఛానల్ నుంచి ఒకటే చెప్పేది, ప్రతి ఆడపిల్ల ఆ స్వేచ్ఛగా తిరిగే అవకాశం ఎక్కడైనా మన మన ఓన్లీ రాష్ట్రంలో కాదయ్యా, భారతదేశంలో ఎక్కడైనా సరే స్వేచ్ఛగా జీవించగలగాలి, స్వేచ్ఛగా తిరిగే హక్కు వాళ్ళకు రావాలి. ఎవరైనా సరే ఆడపిల్లపై చెయ్యేస్తే మాత్రం ఆ కఠిన చర్యలు, అతి కఠినమైన చర్యలు తీసుకొని ఈ గవర్నమెంట్ ఈ విధమైన ఒక చట్టం తీసుకొచ్చేసే వాళ్ళను ఒక విధంగా వాళ్ళంతల వాళ్ళు ఉండేటట్టు ఎక్కడ వెళ్ళినా ఏ టైంకి వెళ్ళినా మళ్ళీ వాళ్ళు స్వేచ్ఛగా తిరిగి వచ్చేటట్టు చేస్తేనే బాగుంటుంది. కానీ ఒక విధంగా ఇంకా ఈ కోల్కత్తా విషయం చూస్తే మాత్రం చాలా చాలా బాధాకరమైన విషయం, అసలు అతి ఘోరాతి ఘోరమైన విషయం. ఇంకోటి ఏంటంటే ఆ నిందితుడు ఎవరైతే ఉన్నారో సంజయ్ రాయ్ అనేటోడు, మీరు ఉరి తీసుకుంటారో ఉరి తీసుకోండి, ఇంకేమైనా వేరే చేసుకోండి అనే విషయం ఎంత ఎంత ఈజీగా చెప్తున్నాడో, ఒక ప్రాణం ప్రాణం తీసేసి ఒక అమ్మాయి ప్రాణాన్ని తీసేసి వాడు ఎట్లా అంటే నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో అనేది అంత అంటే ఒక విధంగా ఈరోజు జైలుకి వెళ్ళొచ్చు, రేపు బెయిల్తో మళ్ళీ బయటికి రావచ్చు అని మేపుడు ఈ జైళ్ళకు మామూలుగా మళ్ళీ వెళ్ళడము పోవడము ఏదో మామూలు అత్తగారింటికి వెళ్ళేసి మళ్ళీ రావడము అన్నట్టు ఆ విధంగా వ్యవస్థలు మారుతున్నాయి. ఈ ఈ ఈ చట్టాలలో మార్పులు వస్తేనే ఒక విధంగా ప్రతి ఆడపిల్ల స్వేచ్ఛగా జీవించగలిగే హక్కు ఉంటుంది, స్వేచ్ఛగా తిరగగలిగే హక్కు ఉంటుంది. దయచేసి కేంద్రంలోని ఈ యొక్క చట్టాలు సవరణ చేసేసి ఈ ఆడపిల్లలపై జరుగుతున్న అఘాయిత్యాలకు సంబంధించి కొత్త చట్టాలు తీసుకొచ్చేసి ఎంత వీలైతే అంత త్వరగా ఎంత వీలైతే అంత త్వరగా ఈ ఆడపిల్లలపై జరుగుతున్న అత్యాచారాలకు సంబంధించి, ఆడపిల్లలపై జరుగుతున్న సంబంధించి ఈ రేపుల విషయం సంబంధించి, మర్డర్ల విషయం సంబంధించి దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టేసి ఇలాంటి చట్టాలను కఠినంగా తీసుకురావాల్సిందిగా మా ఛానల్ తరఫున కోరుతా ఉన్నాం.